అడ్డగోలుగా సభలో మీరు అట్లా మాట్లాడితే ప్రభుత్వం పైన మన అర్థం ఉంది ఇది మినిమం ఉండాలి కదండి గౌరవ సభ్యులు మీరు ఆ రకంగా సీనియర్ సభ్యులు అని చెప్పారు అట్లా చెప్పేస్తే అట్లా మేమేమో మాకేమో మేము మీలాగా అడ్డగోలు ఏది పడితే అది చేసేవాళ్ళం కాదు రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం మీరు ఇప్పుడు ఏదో ఒక మాట కూడా అన్నారు ఖండించడం కాదు అంటే లేని అంశాలని మాట్లాడి తప్పుదో బట్టి చేస్తాం మీరు ఖండిచ్చండి అని చెప్తే అది న్యాయం ఎట్లా ఇచ్చిందండి అది కరెక్ట్ కాదు కదా ఒకటి నెంబర్ వన్ నెంబర్ టూ మీరు సింగరేణి కాలేజ్ గురించి కూడా ఏదో మాట్లాడారు ఆక్షన్స్ గురించి దాని సంబంధించి డెఫినెట్గా ఎస్ మేము రెడీగా ఉన్నాం దాని మీద చర్చకి సిద్ధమే ఏదైనా ఒకరోజు షార్ట్ డిస్కషన్ తీసుకొని మాట్లాడదాం మీ వల్ల ఏం జరిగింది నష్టం సింగరేణి కాలేజ్కి మేము వచ్చిన తర్వాత సింగరేణి కాలేజ్కి ఎంత మేలు జరిగింది రాష్ట్ర ప్రయోజనాలు ఎంత మేలు జరిగింది చర్చిద్దాం మేము సిద్ధంగా ఉన్నాం కానీ ఇప్పుడున్నటువంటి అంశం కేవలం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో రాష్ట్రాన్ని జరిగినటువంటి నష్టం పైన సభలో చర్చ జరిగి తద్వారా ఒక తీర్మానం చేసి రాష్ట్ర ప్రయోజనాల కోసం మనందరం ఏం ఏం చేద్దామని అత్యంత ప్రజాస్వామ్యయుతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్చకి తెరదీసింది దాన్ని వదిలేసి పాతయన్ని ఏదేదో మాట్లాడుతున్న పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని మేము ఇట్లా సర్వరాష్ట్రాలు చేస్తాం ఇంకా చేస్తామని చెప్పుకుంటా పోతే ఏముంటుందండి మీరు బాగా చేస్తే ఈ సమస్యలన్నీ ఎందుకుంటాయి అసలు దయచేసి ఇప్పుడు ఇప్పుడు రెండు మూడు సార్లు చెప్పాం మళ్ళీ చెప్తే మాకు కూడా మంచిగా ఉండదు దయచేసి మీరు సబ్జెక్టులో రండి ఏం చేద్దాం చెప్పండి కేటీ రామారావు గారు అధ్యక్ష వారు ఇంత ఆవేశం ఎందుకు పడ్డారు బట్టి గారు మామూలుగా అయితే ఆవేశం రాదు ఆయనకి ఎందుకు బాగా ఆవేశపడుతున్నారు ఒకటే అధ్యక్ష వాళ్ళు ఏమో సింగరేణి బొగ్గు గను ఆక్షన్ పెడతామని వాళ్ళు పిలుస్తారు మీరేమో పోయి వేదిక పంచుకుంటారు ఆ మాట నేను ప్రస్తావిస్తే వారికి కోపం వస్తుంది ముఖ్యమంత్రి గారు స్వయంగా అదానికి ఇస్తా అని చెప్తారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీరు చూస్తున్నారు బట్టి గారు మీరు తెలుసుకోండి మీ సదన్ డిస్కమ్ ఏదైతే ఉందో ఏదైతే ఉందో పిలుచుకోండి మన ఓల్డ్ సిటీలో గొడవలు అయినా లేవా బిల్లు కి పోతే అదానీ మనుషులు వచ్చినారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ముఖ్యమంత్రి గారికి రోజు వస్తుంది తెలుసుకోండి గొడవలు అవుతున్నాయా లేవో తెలుసుకోండి ఓల్డ్ సిటీ శాసనసభ్యులతో మీటింగ్ పెట్టండి వారి భయాలు తప్పని చెప్పండి అంతేగాని మా మీద దాడి చేస్తే ఏమొస్తుంది అయ్యా ఇప్పుడు మేము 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 ఏమన్నా తప్పులు చేసింటే పొరపాట్లు చేసింటే దానికే కదా మమ్మల్ని శిక్షించి ఇక్కడ కూర్చోబెట్టారు ఇప్పుడు మీరు సరిగ్గా చేయండి మేము డిస్కౌంట్లు ప్రైవేటీకరణ చెయ్యము అని కుండబద్దలు కొడుతూ ముఖ్యమంత్రి గారు మీరు స్టేట్మెంట్ ఇవ్వండి అదానికి అప్పజెప్పము అని స్టేట్మెంట్ ఇవ్వండి అదానికి బెదరము అని స్టేట్మెంట్ ఇవ్వండి అది ఎందుకు మాట్లాడట్లేదు మీరు ఎందుకు భయపడుతున్నారు ఎవరి కోసం భయపడుతున్నారు మళ్ళీ ఇంకా మళ్ళీ ఎదురుదాడేందుకు దాని మీద దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే మేము ఆనాడైనా ఈనాడైనా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ విషయంలో వీ హ్ అబండెంట్ క్లారిటీ హైదరాబాద్ మెట్రో విషయంలో కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారే మున్సిపల్ డిపార్ట్మెంట్ చూస్తున్నారు హైదరాబాద్ మెట్రో విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని అడిగినాం ఎన్నడూ రాలే రాకపోయినా మేము ఆగలేదు మేము దాదాపుగా నాలుగు